Hi friends, welcome to Desi Cook. మీరు medaram కానీ లేక వేరే జాతరలకు ఎటైనా పోతున్నారా? అయితే ఈ shiruthindi చేసుకొని పోండి. పిల్లలకి పెద్దలకి మంచి టైంపాస్ స్నాక్ ఇది. ఇది చాలా బాగుంటుంది. makka atukula mikshar. ఇది కార్న్ఫ్లెక్స్, అదే మక్కటుకులు అంటారు కదా అవి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, అంటే పావు కేజీ. ఇవి ఏంటంటే మనం తక్కువ క్వాంటిటీ తీసుకున్నా కూడా చాలా ఎక్కువ అవుతాయి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం ముందు నూనె వేడి చేసుకుందాము. ఆయిల్ మాత్రం కొంచెం వేడిగా ఉండాలి. ఒకసారి మనం ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్కి సరిపడా మాత్రమే మనం కార్న్ఫ్లెక్స్ వేసుకోవాలి. ఒకటిసారి ఎక్కువ వేసినాం అనుకోండి అవి లోపల ఏగవు, పైన మాత్రం సైడ్లు వేగినట్టు అనిపిస్తాయి. అందుకే చూడండి, ఇగో ఇంత ఆయిల్కి నేను ఇంత మాత్రమే వేస్తున్నా. ఇట్లా వేస్తే ఏంటంటే వేసినవి అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అయితే ఎటన్నా బయటికి పోయేటప్పుడు ఈ makka atukula mikshar చేసుకుపోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ snacks అవుతాయి అన్నమాట. చేసే ప్రాసెస్ ఈజీ, తిననీకి కూడా బాగుంటాయి. ఇవి ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఎందులో అయితే మిక్చర్ కలపాలనుకుంటున్నామో ఆ గిన్నెలకి తీసుకోవాలి. ఇట్లనే అన్నీ కొన్ని కొన్ని బ్యాచెస్ లాగా వేసి ఫ్రై చేసుకుంటే మనకి ఆయిల్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. కొంచెం పెద్ద ఫ్యామిలీ అనుకోండి, ఒక కేజీ రెండు కేజీలు చేసుకున్నారంటే మస్తు అయితే. ఇక్కడ మిక్చర్ అంతా కూడా ఫ్రై చేసిన, ఇది లాస్ట్ ఇది. ఇది అంత మిక్చర్ ఫ్రై చేసినా కూడా లాస్ట్ ఇంకొంచెం ఆయిల్ మిగిలింది. ఇక మిక్చర్ అంతా ఫ్రై అయిపోయింది. పావు కేజీ మిక్చర్ ఇది. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాం. పల్లీలు ఒక కప్పు వేసిన, ఇందులో ఇంతేయాలి అంతేయాలని ఏమి లేదు, తినేవాళ్ళ ఇష్టం. మంచిగా తినాలనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటాయి. పల్లీలు ఇట్లా వేసిన తర్వాత సగం ఫ్రై కానివ్వాలి. అట్లా ఫ్రై అయిన తర్వాత ఇంట్లోనే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. అయితే ఈ పుట్నాల పప్పు ఇట్లా ఆయిల్లో వేసి ఫ్రై చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిది డైరెక్ట్ మిక్చర్లోనైనా వేసుకోవచ్చు. అట్లేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, ఇట్లేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. పుట్నాల పప్పు వేసిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు తీసుకొని ఇట్లా ముక్కలు చేసి అవి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడంతా కరివేపాకు, ఆ కరివేపాకు కూడా వేసినాక కరివేపాకు కరకరమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మొత్తానికి తాలింపు మంచి చేయడంలోనే ఉంటుంది టేస్ట్. అంటే పండు పండుగ దూర దూరగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్లలో కలుపుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, అట్లనే కారం. కారం మనం ఎంత తింటే అంత కారం కూడా వేసుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత ఇక దీన్ని బాగా కలపాలి. గంటెతో కలిపిన తర్వాత ఒకసారి సరిగా కలవలేదేమో అనిపించి తర్వాత ఇట్లా టాస్ చేసిన. ఇట్లా టాస్ చేస్తే ఏంటంటే మంచిగా కలుస్తుంది మిక్చర్ మొత్తం కూడా. అంతే, మన makka atukula mikshar రెడీ.